వందే మాతరం. నేను మీ journalistnavatha. నేను యాంకర్ శివజ్యోతి గురించి సరే ఇంతకుముందు అనేక ట్రోల్స్ వచ్చినాయి, అనేక విషయాలు వచ్చినాయి, పక్కన పెడితే ఏడు శనివారాల వ్రతం గురించి చెప్పి ఆమె సనాతన హైందవ ధర్మానికి ఇస్తున్న విలువ చూసినప్పుడు అబ్బా భలే చెప్పింది అనిపించింది. కానీ అంతలోనే నోటిదుల అనేది ఒక మనిషి ఆ విజ్ఞత ఎంత కోల్పోయేలాగా చేస్తుందని మరొకసారి నిరూపించుకొని తీవ్ర విమర్శల పాలవుతుంది. అక్క, తిరుమల ప్రసాదం అనేది చాలా చాలా విలువైనది. ఆ ప్రసాదం కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు కోటీశ్వరులు, అంబానీ, ఎవరైనా కానీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కరుణ ప్రసాదం కోసం క్యూ లైన్లు కడతారు. నీకు తెలుసు ఆయన మహత్యం ఎలాంటిదో. తెలిసి కూడా నువ్వు ఆ ప్రసాదాన్ని ఎలా అవహేళన చేసినావు? మీ అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలోనే ఆమె భర్త స్నేహితులతో కలిసి తిరుమలకి వెళ్ళినట్టుంది. క్యూ లైన్లో నిల్చుంది నిల్చుంది నిల్చోక ఓవర్ యాక్టింగ్ చేస్తూ నోటికొచ్చిన కూతలు కూసింది.
జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా, ఫస్ట్ టైం అడుక్కున్నా.
రిచెస్ట్ బిచ్చగాళ్ళట. అక్క ఎంత డబ్బులు ఉన్నాయి అక్క నీ దగ్గర? ఎన్ని కోట్లు ఉన్నాయి? అంబానీ కంటే ఎక్కువ ఉన్నాయా? ఆ వెంకటేశ్వర స్వామి కంటే ఎక్కువ ఉన్నాయా? అక్కడున్న కుబేర స్వామి కంటే ఎక్కువ ఉన్నాయా? ఎన్ని పైసలు ఉన్నాయి నీ దగ్గర? రిచెస్ట్ బిచ్చగాళ్ళ? స్వామి ప్రసాదం బిచ్చగాళ్ళు తీసుకుంటున్నట్ట. గాడిదకేం తెలుస్తుంది గంధర్వ పూల వాసన అని నీలాంటి వాళ్ళని చూసి అంటారేమో. ప్రముఖ యాంకర్ శివజ్యోతి తిరుమల శ్రీవారి ప్రసాదంపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. క్యూ లైన్లో స్నేహితులతో కలిసి ప్రసాదాన్ని కించపరిచేలా మాట్లాడిన వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆమెపై తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల హిందూ ధార్మిక సంఘాలు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆ లైన్లో నిల్చున్నప్పుడు క్యూ లైన్లో ఉన్న వాళ్లకు అక్కడ ప్రసాదాన్ని పంపిణీ చేస్తారు. అంటే ఎక్కువసేపు లైన్లో ఉంటే నీరసం రాకుండా వాళ్ళకు ప్రసాదాన్ని, పానీయాన్ని, టీని, కాఫీని అందిస్తారు. అది చాలా గొప్ప విషయం. ఆ ప్రసాదం దొరకడమే మహాప్రసాదం. అలాంటి ప్రసాదాన్ని ఆమె స్నేహితుడితో కలిసి తిరుమలలో కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం, రిచెస్ట్ బిచ్చగాళ్ళం మేము అని మాట్లాడుతోంది. కొత్త బిచ్చగాడికి పొద్దెరగదన్నట్టు నాలుగు పైసలు వచ్చేసరికి నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుంది. ఎన్ని పైసలు ఉన్నాయన్నది, ఎంత గొప్పోళ్ళం అన్నది ముఖ్యం కాదు, మన నోరు, మనం మాట్లాడే తీరు మన విలువేంటో చూపిస్తుంది.
నాకైతే గవగట్ల మాట్లాడటం నచ్చ నచ్చలేదు. అందులో వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి సంబంధించి అవహేళన చేయడం, ఎర్రిగా నవ్వుకుంటూ మాట్లాడటం అంతకంటే నచ్చలేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. యాజ్ యూజువల్గా రోజు చెప్తుందేనండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.